ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా గిద్దలూరు తాలూకా కొమరోలు మండలం మన పురుషోత్తం పల్లెలో బొజ్జగణపయ్య ఉత్సవాలు మొదటి రోజు వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులతో ఉత్సవ సమితితో పల్లె ప్రవీణ్ మాట ముచ్చట కార్యక్రమం మీకోసం. Thank you.
గల్లు గల్లు గణపయ్య గజల మూతలో మా గజల మూతలో మన ఊరు వాడ తిరుగుకుంటూ ఆంధ్ర వచ్చిండు, కొమరోలు వచ్చిండు. కొమరోలు మండలంలో అరరరరరరరరర కొమరోలు మండలంలో ఉన్నది పురుషోత్తం పల్లెరో పల్లెల్ల కోలలో వేసినారు దరువురు ఇయ్యాల పండుగ. అందరికి శనార్థులు మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ, సూటిగా సూతి లేకుండా సడన్గా వచ్చి సర్ప్రైజ్ తెస్తా. మళ్ళీ వినాయక చవితిలో సందర్భంగా ఈ రోజున పొద్దున చూసినాం కదా మనము తాట తాటిరెడ్డిపల్లె గ్రామంలో అద్భుతమైనటువంటి వినాయకుని పూజ భజన కార్యక్రమం కూడా ఎస్సీ కాలనీలో అక్కడిక్కడ చూసాం కదా. పురుషోత్తం పల్లె మన తెల్లపాడు అంకయ్య బృందం ఇక్కడ బుర్రకథలు రేపటి నుంచి స్టార్ట్ చేయబోతున్నది కాబట్టి ఇక హడావిడి లేకుండా విచ్చలవిడి లేకుండా వినాయక చవితి సందర్భంగా ఇక్కడ మహిళల కోలాట బృందం అద్భుతమైనటువంటి చిన్నారులు మూషిక వాహనాలు మన బొజ్జ గణపయ్య అన్నట్టుగా మూషిక వాహనం అంత ఉన్నటువంటి ఎలక పిల్లలు లాంటి పిల్లలు అద్భుతమైనటువంటి కోలాటము అద్భుతమైనటువంటి పాటల మీద ఆడుతూ పాడుతూ వినాయకుడిని బొజ్జ గణపయ్యని ఆనందపరుస్తున్నారు. ఈ సందర్భంగా మన పురుషోత్తం పల్లెకు ఇక్కడ విచ్చేయడం జరిగింది. మనకు కూడా ఈ రోజున కోలాట బృందంతో పాటు కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. ముందుగా కమిటీ సభ్యులు అన్నవాళ్ళు ఒక మాట ఈ వినాయకుని గురించి చెప్పిన తర్వాత కోలాటం కళాకారులు కూడా పరిచయం చేసుకున్నా. ఇక చెప్పు మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ అయినా చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ చూస్తూనే ఉండు. చేతిలో ఉండ్రాళ్ళు ఏం పాయసం ఉంటే అట్లనే పట్టుకోరు, తీపి చేసుకోరు. అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు ముత్యాల రామరెడ్డి.
ఎన్ని సంవత్సరాల నుంచి వినాయకుని పెడుతున్నారు?
గత పది సంవత్సరాల నుంచి మా గ్రామంలో చాలా గొప్పగా వినాయకుడి ప్రోగ్రాము చాలా పవిత్రంగా చేస్తున్నారు. హిందూ సాంప్రదాయం లేకల్లా ప్రసిద్ధి చెందినటువంటి ఈ యొక్క మొట్టమొదటి దేవుడైనటువంటి సిద్ధిబుద్ధి వరసిద్ధి వినాయకుడి పండుగ చాలా ఘనంగా చేస్తున్నారు.
ఏమన్నా పక్కన
ఎందుకంటే భారతదేశంలోనే కాకుండా అన్ని దేశాలలో కూడా ఈ యొక్క మొట్టమొదటి పండుగను చాలా ఘనంగా చేసుకుంటున్నారు. కాబట్టి ప్రపంచంలోనే కాదు అన్ని దేశాల నుండి కూడా ఎక్కడెక్కడ నుంచి అందరూ మన సొంత గ్రామానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం ఎలాంటి కార్యక్రమాలు పెడతారు? ఎన్ని రోజులు వినాయకుడిని మీరు?
మా గ్రామంలో ప్రతి సంవత్సరము మూడు రోజుల పాటు వినాయకుడి ప్రత్యేక పూజలు చేసి మూడవ రోజు నిమజ్జన కార్యక్రమాన్ని చేసి ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేస్తున్నారు.
షోలో పెట్టినావు
Thank you గురుగారు. మీరు ఇలానే వినాయకుని యొక్క అనుగ్రహంతో ఎప్పుడు కూడా ఇలవేళల ఆశీర్వాదంతో ఉండాలి.
ఏమో.
కానీ శ్రీ ఆంజనేయ కోలాట బృందం త్రిపురాపురం త్రిపురాపురం గిద్దలూరు తాలూకాలోని ఉన్నటువంటి యొక్క ప్రాంతం. ఇక్కడ నుంచి మహిళా బృందం అంజలి, మన కోలాటం మాస్టర్ అయినటువంటి అంజలి గారు చిన్న వయసు అయినప్పటికీ కూడా చిరంజీవిగా చాలా అద్భుతమైనటువంటి కోలాటం. నేను స్టెప్స్ చూస్తున్నాను కదా, అద్భుతమైనటువంటి స్టెప్స్, ఏ స్టెప్ అయినా కూడా అలుపు తలుపు లేకుండా అద్భుతంగా వాళ్ళు వేస్తున్నారు. ముందుగా ఆ అమ్మాయిని కూడా చిన్న మాట పాటతోనే చేసుకుందాం. అమ్మ నమస్తే, మీకు వినాయక చవితి శుభాకాంక్షలమ్మా. మీరు కోలాటం ఎప్పటి నుంచి నేర్చుకున్నారు? మాస్టర్గా ఎప్పటి నుంచి వేస్తున్నారు? ఈ కోలాటం వేస్తున్నందుకు ఎన్ని ఊర్లు తిరిగినారు? ఒక పరిచయంతో మీరు అన్ని వివరంగా చెప్పుకుంటారండి.
ఎయిత్ క్లాస్లో నేర్చుకున్నాను, టెన్త్లో గురువయ్య. మా పేరు అనేది శ్రీ ఆంజనేయ స్వామి కోలాట బృందం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, త్రిపురాపురం గ్రామం.
మీరు చదువుతున్నారా లేకుంటే టెన్త్ చదువుతున్నారు?
టెన్త్.
మీరు చెప్పండి అన్న.
దాదాపు మేము సంవత్సరం నుంచి చేస్తున్నాం మేడం ప్రోగ్రామ్.
సరే, మీరు వీళ్ళు ఎందుకంటే పర్ఫార్మెన్స్, అందుకే అన్నా నేను చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ, మనకు చూపించేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు పర్ఫార్మెన్స్ చూపిస్తున్నంతగా మాటలు ఎక్కువ రావు. ఏదైనా పర్ఫార్మెన్స్ సో
అంటే మనకు మాట మాట రాదు.
అందరికీ కూడా ఒకసారి నాకు పర్మిషన్ ఇస్తే నేనే మీ ఊరికి వచ్చి మీ కోలాట బృందాన్ని వీడియోలు తీసుకొని ఇంటర్వ్యూ చేస్తాను. మీరు టైం ఇస్తానంటే పలకకి ఏమైనా అవకాశం ఉంటే నన్ను కూడా పిలుచుకొని నన్ను కూడా వాడుకొని నేను పలకకు వస్తాను, వీడియో కవరేజ్కి వస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ డప్పు కళాకారులు మీరు బుర్రకథలు మీకు చూద్దరు కదా మా జానపదాలు. సో మళ్ళీ ఒక మంచి గ్రామంలో మళ్ళీ కలుసుకుందాం. అక్కని పట్టుకొస్తానా, అన్నని పట్టుకొస్తానా, తమ్ముని పట్టుకొస్తానా, నేను వస్తానా రానా చూడాలంటే ఉండాలి అయిపోయేదాకా మూడు రోజులు కాదు పదకొండు రోజులు హైదరాబాద్ నిమజ్జనం కూడా మేము చూపిస్తాం. హైదరాబాద్ బడ గణేష్ ఎప్పుడెప్పుడు అని చూస్తున్నా మా బాలాపూర్ భాగ్యనగర్ గణేష్ కనిపిస్తాడు, హైదరాబాద్ గణేష్ కనిపిస్తాడు. గంట వరకు ఉండ్రాళ్ళు పాయసం అయిపోయే కొద్ది వండుతూనే ఉండు, తింటూనే మిగిలితే మాకు కూడా పెట్టు.